Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. ఈరోజు వెరైటీతో మీ ముందుకు వచ్చానండి. ఎగ్ పచ్చిమిర్చి egg masala curry అండి. కారం యూజ్ చేయకుండానే పచ్చిమిర్చితోనే ఈ కర్రీ ఇలా ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైం కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే ఈ కర్రీ ఎలా ప్రిపేర్ ప్రిపేర్ చేయాలో అర్థమవుతుందండి. ఇప్పుడు కొంచెం కళాయిలో ఐదు ఆరు టేబుల్ స్పూన్ నూనె తీసుకోవాలి. తర్వాత నేను నాలుగు ఎగ్స్ తీసుకున్నాను, ముందుగానే ఉడకబెట్టుకొని పక్కన పెట్టానండి. తర్వాత దాని మీద ఘాట్లు వేసి మన నూనెలో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. నాలుగు ఎగ్స్ని ముందుగానే ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లో దీంట్లో కొంచెం పసుపు, కారము, సాల్ట్, ఇంకా కొంచెం ధనియాల పొడి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మసాలా మొత్తం ఎగ్ ఎగ్కి పడుతుందని ఇలా ముందుగానే ఫ్రై చేసేసుకున్నామండి. మీరు కూడా ఇలానే ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన తీసేయాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలండి. కలుపుకుంటే కింద మాడిపోతుంది, అతుక్కుంటుంది ఎగ్స్ అన్నీ. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అతుక్కోకుండా జాగ్రత్త పడండి. ఎగ్స్ ఇలా అతుక్కుంటే కొంచెం బాగోదండి, మంచిగా అనిపించదు ఎగ్స్. ఇలా ఒకసారి ఫ్రై చేసుకొని బయటికి తీసేయండి. ఇప్పుడు ఫ్రై అయ్యాయి, మనం పక్కన తీసేసుకోవాలండి. చూడండి ఫ్రై అయ్యాయి కదా, మనం ఒక చిన్న గిన్నెలోనే పక్కన తీసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, మొత్తం వీడియో మొత్తం చూడండి. తర్వాత అదే నూనెలోనే మనము ఆనియను, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసేసుకోవాలి. నూనె వేయాల్సిన అవసరం లేదండి, అదే నూనెలోనే మగ్గిపోతుంది. ఆనియన్ ఒక నేనైతే నాలుగు ఆనియన్ తీసుకున్నాను, ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకున్నాను. నేనైతే కారం పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత వాటర్ మిలాన్ గింజలండి, పుచ్చకాయ గింజలు, ఇంకా జీడిపప్పు వేసుకోవాలి. ఇవి లేకున్నా కొంచెం పుట్నాల పుట్నాలు కూడా తీసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కర్రీ. ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇలా ఫ్రై అయ్యేదాకా కలుపుకోవాలండి. నేను ఒక చిన్న సగం టమాటా తీసుకున్నానండి. ఒక టమాటా కూడా కాదు, ఒక టమాటాలోనే సగం టమాటా తీసుకున్నాను. మీరు వేయాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ కూడా చేసేసుకోవచ్చు. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, కర్రీ చాలా బాగా వస్తుంది. ఇలా కొంచెం రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లి అల్లం పేస్ట్ తీసేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. కర్రీ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది.
ఇలా కలుపుతూనే ఉండాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇవి చల్లార చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మిక్సీ పట్టేయాలి. చూపిస్తాను చూడండి, గ్రేవీ లాగా వస్తుంది. కొత్తిమీర, పుదీనా వేసి మిక్సీ పట్టాలండి. కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వాటర్ పోసుకొని కూడా మిక్సీ పట్టేయవచ్చు, బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. నేనైతే ఒక ఐదారు నూనె అయితే ఎక్కువనే పడుతుందండి. నేనైతే ఒక ఐదారు టేబుల్ స్పూన్ నూనె ఎక్కువనే తీసుకున్నాను. తర్వాత బిర్యానీ మసాలా తీసేసుకోవాలి. బిర్యానీ ఆకు, చిన్న మసాలాలు అవన్నీ వేసేసుకోవాలి. ఇవి వేస్తేనే చాలా బాగుంటుంది, కర్రీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇలా వేసేసుకొని వేగాక మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలాలు వేసి కలుపుకోవాలి. చూపిస్తున్నాను కదండి, ఇక్కడ ముందుగానే ప్రిపేర్ చేసేసుకున్న మసాలా వేసుకోవాలి. ఇవి ఇదైతే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక చిన్న క్లిప్స్ మాత్రం మిస్ అయ్యిందండి, మీరు ఏం ఏమనుకోవద్దు. నేనైతే ఇవి ఒక టెన్ మినిట్స్ వేగాక తర్వాత మనము కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఇంకో ఒక గిన్నె పెరుగు తీసుకోవాలండి. నేను ఆ వీడియో తీయడం మర్చిపోయాను, మీరు నేను వాయిస్ ఇస్తున్నాను, మీరు ఇలానే చేయండి. ఇలా చేశాక తర్వాత పైకి నూనె తేలుతుంది కదా, ఆ టైంలోనే ఇలా కలుపుతూ ఉన్నప్పుడు వేసేయాలండి. మనము పసుపు, కారము, కొంచెం కారం తక్కువగా ఉంటే కొంచెం కారం పొడి కూడా వేసుకోండి. ధనియాల పొడి కొంచెం పెరిగేసి కలుపుకోవాలండి. నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు, ఆ పెరుగులోనే ఉడుకుత ఉడుకుతుంది. ఇలా ట్రై చేయండి. ఆ క్లిప్స్ మాత్రం మిస్ అయిందండి, ఏమనుకోవద్దు. ఇలా అవన్నీ వేసాక ఇలా నూనె పైకి తేలినప్పుడు మనం ఎగ్స్ వేసేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇప్పుడు చూడండి, నేను ఎగ్స్ వేస్తున్నాను. నేనైతే నలుగురికి నాలుగు ఎగ్స్ ఉడకబెట్టానండి. ఎక్కువ క్వాంటిటీ కూడా చేసేసుకోవచ్చు. ఇలానే అన్నీ కొన్ని కొన్ని ఎక్కువ వేసేసుకొని అన్నీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ కూడా తీసేసుకోవచ్చు. మనం ఎక్కువ మంది ఉంటే మేము నలుగురికని తీసే తీసుకున్నానండి. ఇలా కలుపుతూనే ఉండాలి, వాటర్ వేయాల్సిన అవసరం లేదు. లాస్ట్కి కొంచెం కసూరి మేతి వేసుకోవాలి, ఇది తప్పకుండా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని కలుపుతూ ఉండాలి. లాస్ట్కు వేసుకోవాలి, ఫస్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. లాస్ట్కు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు అయితే కర్రీ ప్రిపేర్ ఇది ఫైవ్ మినిట్స్ వరకు మగ్ మగ్గనివ్వాలి ఇలానే. తర్వాత స్టవ్ బంద్ చేసేస్తే కర్రీ రెడీ అయిపోయినట్టు.
ఇది పచ్చిమిర్చి egg masala curry అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ఈ వీడియో చూస్తూ ఉండండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.